అక్కడ స్కూల్ బస్సును తెచ్చి ఇక్కడ తిప్పుతుంటే మేము అది వాహన తనిఖీలో భాగంగా దాన్ని సీజ్ చేయడం జరిగింది. దానిపైన మేము కేసు వేయడం జరిగింది. దయచేసి పాఠశాల యాజమాన్యానికి నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నది ఏమంటే, ఏదైనా కానీ మీ స్కూల్కి ఏదైనా ఒక వాహనం తెచ్చినట్లయితే దానికి సంబంధించి R C, F C, tax, permit, insurance, pollution అన్నీ కరెక్ట్గా ఉండేలాగా దయచేసి చూసుకోండి. ఏ ఎటువంటి రికార్డు సరిగ్గా లేకపోతే కంపల్సరీ ఆ వెహికల్ మేము సీజ్ చేయడం జరుగుతుంది. తదుపరి చర్యలకి మా పై అధికారులకు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ ఎన్నిసార్లు హెచ్చరించినా మళ్ళీ స్కూల్ యాజమాన్యం ఇలాంటి తప్పిదాలు చేస్తూనే ఉంది. దయచేసి ఇలాంటివి జరగకుండా చూసుకోవాలని మళ్ళీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. స్కూల్ బస్ డ్రైవర్కో వ్యాన్కో స్కూల్ వెనకాల జరిగేదో అది వాళ్ళకి అవగాహన ఉండట్లేదు. వాళ్ళకి కనిపించదు కూడా. చిన్న పిల్లలు అసలు టైర్ కన్నా చిన్నగా ఉంటారు వాళ్ళు వాళ్ళు వాళ్ళకి కనపడట్లేదు. డ్రైవర్కి అయితే అసలు కనపడరు. కాబట్టి మీ పిల్లల జాగ్రత్త మీరు కంపల్సరీ చూసుకోవాలి. అలానే స్కూల్ యాజమాన్యం కూడా అనుభవజ్ఞులైన స్కూల్ డ్రైవర్లను పెట్టుకోండి. దయచేసి ఐదు సంవత్సరాలు ట్రాన్స్పోర్ట్ లైసెన్స్ కలిగి ఐదు సంవత్సరాల అనుభవం ఉన్న వాళ్ళని మాత్రమే పెట్టుకోండి. అలానే క్లీనర్ని పెట్టుకోండి స్కూల్ బస్సులో. తద్వారా ఏమవుతుందంటే ఇలాంటి చిన్న చిన్న యాక్సిడెంట్స్ జరగకుండా నివారించడానికి అవకాశం.